పఫ్ హ్యాండ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి ఈ రోజు వీడియోలో చూద్దాము. అయితే ఇక్కడ స్టోన్స్ వచ్చినాయి కదా, ఇవి ఎలా స్టిచ్ చేసుకోవాలి కూడా మన ఛానల్లో ఫుల్ వీడియోలో ఉంది, చెక్ చేయండి. కట్ వర్క్ కరెక్ట్గా వచ్చేలాగా స్టిచ్ చేసుకోవచ్చు స్టోన్స్ వచ్చినా కూడా మనం. అయితే ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా ప్రిల్స్ కోసం, ఆ మార్కింగ్ దగ్గర నుంచి మన వైపుకి ఇలా ప్రిల్స్ అనేది చిన్న చిన్నగా పెట్టుకోండి. మీకు ఒకవేళ ఇలా రావట్లేదు అంటే ఇలాగా నీడిల్తో అయినా కూడా మనం ఈజీగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మిషన్ వైపుకి పెడుతున్నాను చూడండి, మిడిల్ నుంచి. ఇలా ఎందుకు ఆపోజిట్లో పెట్టుకోవాలి అంటే మనకి పఫ్ అనేది తక్కువ క్లాత్తో పెట్టినా కూడా పైకి లేచినట్టుగా నీట్గా వస్తుంది ఇలా ఆపోజిట్లో పెట్టుకోవడం వల్ల. మిడిల్ వరకు ఒకలా పెట్టుకుని మిడిల్ నుంచి మళ్ళీ ఆపోజిట్లో పెట్టుకోండి. చూసారా ఇలా వస్తాయి. ఇప్పుడే జాయిన్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ వైపు క్లోత్ తీసింది వచ్చిందో లేదో ఫస్ట్ చెక్ చేసుకోవాలి. మిడిల్ నుంచి కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా ఫస్ట్ ఈ ప్రిల్స్ వరకు కూడా ఇలా పెట్టుకుని ఒకసారి ఇలా చెక్ చేసుకోండి, మనకి క్లాత్ మొత్తం సరిపోయిందా లేదా. ఇక్కడ సరిపోయింది కాబట్టి నేను స్టిచ్ వేస్తున్నాను. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువైనా కూడా ఇక్కడ మీరు ప్రిల్స్ అనేది విప్పుకోవడం కానీ లేదా ఎక్స్ట్రా ఒక ప్రిల్ అనేది పెట్టుకోవడం కానీ చేస్తే మీకు సరిపోతుంది. చూడండి ఇలాగా మనం చివరి ప్రిల్ వరకు ఒకసారి కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ అనేది ఇలా ఎక్కడి వరకు సరిపోయింది అనేది ఫస్ట్ చెక్ చేసుకోవాలి. చూడండి కటింగ్ కరెక్ట్గా ఉంది అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మన క్లాత్ ఇంత కరెక్ట్గా సరిపోతుంది. లేదనుకోండి మీరు ఒక ప్రిల్ పెట్టుకున్నా మీకు క్లాత్ ఎక్కువ వచ్చినప్పుడు సరిపోతుంది, తక్కువ వచ్చింది అనుకోండి ఒక ప్రిల్ ఇప్పుకుంటే సరిపోతుంది. ఇలా చాలా ఈజీగా మనం పఫ్ హ్యాండ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఫుల్ వీడియో లింక్ అనేది వీడియో కిందనే ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.